TV999 NEWS స్వాగతం. పోలీసులకు అందిన విశ్వసనీయ సమాచారం మేరకు ఎల్బీ నగర్ ఎస్ఓటీ టీం జవహర్ నగర్ పోలీసుల సహాయంతో మాదక ద్రవ్యాలను సరఫరా చేసిన ముగ్గురు సభ్యుల అంతరాష్ట్ర డ్రగ్స్ ముఠాను అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుండి 40 కేజీల పప్పీ స్ట్రా, 10 గ్రాముల MDMA, 10,000 రూపాయల నగదు మరియు ఒక వైఫై డాంగిల్ను స్వాధీనం చేసుకున్నారు. బహిరంగ మార్కెట్లో మొత్తం వీటి విలువ 45 లక్షల రూపాయల వరకు ఉంటుందని రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు మీడియాకు తెలియజేశారు.
MDMA డ్రగ్స్తో పాటు పాపీ స్ట్రా సీజ్ చేయడం మనకి ఇంపార్టెంట్ బ్రేక్ త్రూ.
ఇతను మనకు ప్రస్తుతం అయితే ఇక్కడ ఇతను ఇంకా మనం అతన్ని పికప్ చేయలేదు, మనం అరెస్ట్ చేయలేదు. మన దగ్గర వేరే దగ్గర ఉంటుంది, అది మనం పట్టుకున్న తర్వాత will come to. మన దగ్గర అయితే చేయలేదు.
హైదరాబాద్కి వచ్చి వెళ్ళిండా సార్?
సారీ,
గతంలో హైదరాబాద్కి వచ్చి వెళ్ళిండా సార్ ముఖేష్?
అతను సప్లయర్, అతను బేసికల్ సప్లయర్. వీళ్ళు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నారు వీళ్ళిద్దరు.
వీళ్ళు ఎంత కొంటున్నారు సార్? వికాస్ నుంచి వీళ్ళు ఎంత 1 kg ఎంత కొనుగోలు చేస్తున్నారు? వీళ్ళు ఇంకా ఎంత అమ్ముతున్నారు?
అది మేము will come to you because this total వారు చెప్పింది ఏంటంటే టోటల్ మార్కెట్ వాల్యూ ఇంత ఉంటుందని చెప్పారు, దాన్ని బట్టి. ఓకే, ఇప్పుడు హ్యూజ్ రివార్డ్స్. శ్రీనివాస్
ఇది ప్రాస్పెక్టివ్ బయర్స్కి అమ్మే ప్రాసెస్ ఉన్నప్పుడు వాళ్ళు మధ్యప్రదేశ్లో కూడా కాంటాక్ట్స్ డెవలప్ చేసి ఈ మధ్యప్రదేశ్లో నుంచి తీసుకొచ్చి ఇక్కడ మన రాష్ట్రంలో అమ్మాల్స్ మీద ఇంకా డిఫరెంట్గా మీరు ఫోకస్ చేయాల్సిన ఉంది. దీంట్లో
ఉంటుంది. ఈ దీన్ని పౌడర్గా చేసి మీరు చూసినటువంటి ఆ మెటీరియల్ని పౌడర్గా చేసి దాన్ని ఒక డికాక్షన్ లాగా ప్రిపేర్ చేసి దాన్ని కన్జ్యూమ్ చేస్తారు. దానివల్ల ఇది ఇంటాక్సికెంట్ ఎఫెక్ట్ వాళ్ళ మీద పడుతుంది. ఇది ఇటువంటి యాక్టివిటీ వీళ్ళు చేస్తున్నారు. దీన్ని మనకి ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం వీళ్ళని పట్టుకోవడం జరిగింది. దీంట్లో ఇంకొక నేరస్తుడు ఉన్నాడు, వికాస్ అని చెప్పేసి, అలియాస్ ముఖేష్ అని. ఈయన మధ్యప్రదేశ్ రాష్ట్రం సంబంధించిన వాడు. ఇప్పుడు అంతా మనకు రాజస్థాన్ రూట్ నుంచి ఉంది, ఇది మధ్యప్రదేశ్ రూట్, కొత్త రూట్. ఈ వీళ్ళని పట్టుకోవడం మూలంగా డిటెక్ట్ అయింది. సో ఆ ఏరియాలో కూడా మనం ఫోకస్ చేసి ఇతన్ని కూడా తీసుకొస్తాం. వీళ్ళను కూడా పీడీ యాక్ట్లో కూడా డిటైన్ చేయడానికి ఉన్నటువంటి ప్రీవియస్ కేసెస్ ఉన్నాయి. అది అంతేకాకుండా వీళ్ళు కంటిన్యూస్ యాక్టివిటీలో ఉన్నట్టుగా కూడా మనకు ఎవిడెన్స్ కొంచెం వస్తుంది. కాబట్టి will take very serious action against these people. ఇది మనము హాట్ పర్సూట్గా మన ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్న తర్వాత ఒక స్పెషల్ వింగ్ కూడా మనకి ఏర్పాటు చేయడం జరిగింది టీజీ తెలంగాణ స్టేట్లో, ఇటువంటిది నార్కోటిక్స్ ట్రాన్స్పోర్టేషన్, కన్సంప్షన్ కంటైన్ చేయడానికి. ఆ ఫోకస్లో ఈ కంటిన్యూస్ ప్రాసెస్లో యాక్టివిటీ జరుగుద్ది. ఇప్పుడు దీంట్లో ట్రాన్స్పోర్టేషన్లో వచ్చిన తర్వాత ఇక ఆటోలో కూడా పంపించడము, డిఫరెంట్ కైండ్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీస్ని క్రియేట్ చేసి వీళ్ళు అందుబాటులో తీసుకొచ్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాని తర్వాత వీళ్ళు మన దగ్గర వచ్చినప్పుడు మనము వీళ్ళను ఇక్కడ మన జవహర్ నగర్ పిఎస్ లిమిట్స్లో పట్టుకోవడం జరిగింది. వీళ్ళు ట్రాన్స్పోర్ట్ చేసినప్పుడు మల్కారం దగ్గర అక్కడ డంపింగ్ యార్డ్ నియర్ బై ప్లేస్లో. సో వీళ్ళు ఫర్దర్ ఇంటరాక్షన్లో కంటిన్యూ చేసి ఇటువంటి వాళ్ళను ఇంకా ఏమేమి ఉన్నారు, కన్జ్యూమర్స్ ఎవరున్నారు మీకు తెలుసున్నది ఆల్రెడీ. ఒక వ్యక్తి మనం కన్జ్యూమ్ చేసిన అన్న అతను కూడా సిగ్నిఫికెంటే ఎంటైర్ ప్రాసెస్లో పట్టుకోవడానికి. సో కన్జ్యూమర్ దగ్గర నుంచి చేస్తే ఎవరు సప్లై చేసినా తెలుస్తుంది, సప్లై నుంచి చేస్తే ఎక్కడి నుంచి ఇతనికి మెయిన్ సోర్స్ ఏంటి తెలుస్తుంది. సో డిమాండ్ సప్లై పర్స్పెక్టివ్లో ఒకవేళ ఇక్కడ కన్జ్యూమర్ అనే అతను డిమాండ్ ఉంటాడు, అతను అడుగుతాడు, సప్లై చేసేవాడు సప్లయర్ ఉంటాడు. ఈ రెండింటిని మనం ఎక్కడ బ్రేక్ చేసిన ప్రాసెస్ని ఎంటైర్ నెట్వర్క్ the మనకు స్టాల్ చేసినట్టు అవుతుంది. కాబట్టి ఎనీ ప్రాసెస్ ఈ చైన్లో ఎక్కడైనా వీకెస్ట్ లింక్ ఎక్కడున్నా దాన్ని పట్టుకొని దాని తర్వాత డిటెక్షన్ చేయడం అనేది మా ఎస్ఓటి ఆఫీసర్స్ చేస్తున్నారు. సో అందుకోసం మీకు మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే even consumer also main source of input for us, because through him we can reach out to the supplier also, through him we can reach out to the transport facility also, through him we can understand how the network is spreading to different areas. ఎవరు కన్జ్యూమర్ స్టూడెంట్స్ ఉన్నారా, లేకుంటే యూత్ ఉన్నారా, డిఫరెంట్ ప్రొఫెషనల్స్ ఉన్నారా, ఇవన్నీ కూడా తెలుస్తుంది. కాబట్టి ఈ విధంగా ఫోకస్గా ఆపరేషన్ చేసినందుకు నేను మా ఎస్ఓటి అధికారులను అభినందిస్తున్నాను. దీంట్లో ఎస్ఓటి అఫీషియల్స్, తర్వాత డిసిపి, ఇన్స్పెక్టర్స్ అండ్ మా కానిస్టేబుల్ ఆఫీసర్స్ దీంట్లో ఎఫర్ట్స్ పెట్టడం మూలంగా ఈ అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. టోటల్ ఈ 40 kgs poppy straw దీంట్లో MDMA 10 grams ఇవన్నీ ఒక వాళ్ళ దగ్గర నుంచి కూడా కొన్ని మనీ సీజ్ చేయడం జరిగింది. సెల్ ఫోన్స్ ఈ మొత్తం కలిపి 40 lakh rupees worth property ఈ ఆపరేషన్లో సీజ్ చేయడం జరిగింది. Thank you. ఒకవేళ స్టూడెంట్స్ ఇన్వాల్వ్ అయ్యింటే డిఫరెంట్ ప్రొఫెషనల్స్ ఉంటాయి, ప్రొఫెషనల్ అసోసియేషన్స్ ఉంటాయి, డిఫరెంట్ ప్రొఫెషనల్ గ్రూప్స్ ఉన్నాయి. వాళ్ళు తర్వాత సమ్ కాలనీస్లో చేస్తున్నారంటే కొంచెం గేటెడ్ కమ్యూనిటీ అనుకోండి, లేకుంటే సమ్ కాలనీ సమ్ హౌసెస్ చేస్తున్నారంటే అక్కడ ఉన్నటువంటి కాలనీ ఎల్డర్స్ ఇవన్నీ ఇంటరాక్షన్ ఉండాలి. ఇప్పుడు ఏమైందంటే ఈజీ స్ప్రెడ్ అయింది, చాలా ఈజీ స్ప్రెడ్ అయింది. కొన్ని ప్లేసెస్లో కొన్ని రకమైన కల్టివేషన్ ఇల్లీగల్ కాదు, ఆ కల్టివేషన్ అనేది లీగల్ అయిపోయింది. ఆ ప్రోడక్ట్ ఇల్లీగల్ వచ్చి చేస్తున్నా కానీ కల్టివేషన్ కొన్ని గ్రే ఏరియాస్ ఉంటాయి, మెడికల్ పర్పసెస్ కానీ దేనికి కల్టివేషన్ అవుతుంటుంది. దాన్ని ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేసి ఇది ఇట్లా డ్రగ్స్ లాగా అమ్మడం జరుగుతుంది. కాబట్టి కలెక్టివ్ ఎఫర్ట్గా మనం పెడితే ఇప్పుడు టెర్రరిస్ట్ కానీ ఈ కనెక్షన్ దీని మీద ఉంటుంది, చాలా డ్రగ్ పెడ్లింగ్ కానీ ఎనీ యాంటీ సోషల్ యాక్టివిటీ కానీ కనెక్టివిటీ ఉంటుంది. సో మీరు జస్ట్ డ్రగ్ అని కన్జ్యూమ్ చేస్తున్నారని కాకుండా దీనికి ఫర్దర్గా ఎన్ని రామిఫికేషన్స్ ఉన్నాయి అవి మన అవగాహనలో ఉండాలి. See one it is you involve lot of huge monies కాబట్టి కౌంట్ మన ఓవర్సీస్ ఉన్నటువంటి సమ్ యాంటీ లీగల్ అవుట్లాడ్ ఆర్గనైజేషన్స్కి మనీ ఈజీ సోర్స్ అవడం ఈ డ్రగ్స్ వల్ల అవుతుంది. కాబట్టి I don't see it as just like this activity, it is having bigger connotation. మన కంట్రీ స్టెబిలిటీ, టెరిటోరియల్ ఇంటిగ్రిటీ కూడా వీళ్ళు హార్మ్ చేసే విధంగా యాక్టివిటీస్ ఉంటాయి. కాబట్టి ఇటువంటి క్రిమినల్స్ డిఫరెంట్ ఏరియాస్లో కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. కాబట్టి అంతేకాకుండా యూత్ను నిర్వీర్యం చేసి ఒక గ్రేట్ ఇండియన్ ఎథోస్ ఉన్నటువంటి కంట్రీ ఒక గ్రేట్ లెవెల్స్కి వెళ్లకుండా కూడా ఈ విధంగా వాళ్ళు నిర్వీర్యం చేసి మనము అనుకున్న లెవెల్లో మన వాళ్ళ గ్రోత్ లేకుండా చూసేటువంటి ఒక ప్రాక్సీ వార్ కూడా ఇది. కాబట్టి మన అందరము పేరెంట్స్కు ఇన్వాల్వ్ చేసి మాట్లాడి, స్కూల్ మేనేజ్మెంట్తో మాట్లాడి ఇటువంటి యాక్టివిటీస్ జరిగితే తొందరగా కంటైన్ చేయాలి, ఫ్రీ ఫ్లో ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, మనకి చెప్తుండాలి ఇట్లా ఏమి జరుగుతుందని చెప్పేసి. పోలీస్ అధికారులకు ఎవరైనా మీకు నమ్మకం ఉన్న అధికారులు ఎవరు ఉంటే వాళ్ళకి చెప్పొచ్చు, ఎస్ఓటి ఆఫీసర్స్ ఉంటారు, పోలీస్ స్టేషన్ ఉంటారు. మీకు ఎవరికైతే you feel confident అటువంటి అధికారికి మీరు ఇన్ఫార్మ్ చేయండి. ఇది ఒక అందరం కలిసి కలెక్టివ్ వార్ ఫుటింగ్ లెవెల్లో దీన్ని చేయాలి. ప్రభుత్వం కూడా చాలా ఫోకస్గా దీన్ని కంటైన్ చేయాలని ఉంది. మన రాష్ట్రాన్ని డ్రగ్ ఫ్రీ స్టేట్గా చేయడాన్ని అనేది గోల్. కాబట్టి ఇది ఇప్పుడు నా వన్ పర్టికులర్ గ్రూప్ అనే కాదు, ఎంటైర్ సొసైటీకి మనము చెప్పాల్సిన అవసరం ఉంది. ఇటువంటి చేసిన వాళ్ళకు నేరం చాలా పెద్ద నేరం, శిక్ష ఎక్కువ ఉంటుంది. ఈ నేరస్తులు కేవలం డ్రగ్ ట్రాన్స్పోర్టేషన్లోనే కాదు, వాళ్ళు బిగ్గర్ క్రైమ్లో కూడా వాళ్ళు తెలుసుకో తెలియకుండా ఇన్వాల్వ్ అవుతున్నారు. మేజర్ ఇంటర్నేషనల్ క్రిమినల్ గ్యాంగ్స్ లేకపోతే ఇంటర్నేషనల్ లెవెల్లో చేస్తున్నటువంటి టెర్రరిస్ట్ గ్యాంగ్స్ కూడా కనెక్టివిటీ ఉంటుంది కాబట్టి ఇటువంటి వాళ్ళ చిన్న పిల్లలు కూడా దీనికి అలవాటు పడిపోయి వాళ్ళ మంచి భవిష్యత్తు పాడు చేసుకుంటారు. కాబట్టి స్కూల్ స్టూడెంట్స్ కానీ different professionals, they ruin their entire career, entire life, family ruin అయిపోయినాయి. ఇవన్నీ మనం బాధ్యత తీసుకొని పేరెంట్స్ వీళ్ళు ఇటువంటి చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా వాళ్ళు ఉంటే మాకు ఇన్ఫార్మ్ చేయండి. డిఫరెంట్ ప్రొఫెషనల్ గ్రూప్స్ కూడా ఉంటే ఇన్ఫార్మ్ చేయండి. డిఫరెంట్ కాలనీస్లో ఇటువంటి ఇష్యూ ఉంటే చేయండి. ముఖ్యంగా ఇది సిటీస్లో ఎక్కడో కాలేజెస్లోనో లేకుంటే ఏదైనా యూనివర్సిటీ ప్రాంతంలోనే అని ఒకప్పుడు పూర్వకాలం మేము చదువుకున్న వాళ్ళు ఉండేది. But it has gone to the villages now. చాలా ఏరియాస్కు టచ్ అయ్యేది కాదు ఈ డ్రగ్స్ అనేది. ఇప్పుడు ప్రతి విలేజ్కి సోర్స్గా ఉండేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి everyone should be up against with arms and all with kind of డిటర్మినేషన్తో వీళ్ళకి అగేన్స్ట్గా మనం ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇందులో మీడియా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. మీరు కూడా కంటిన్యూస్గా ఇన్ఫర్మేషన్ ఫ్లో ఇవ్వాలని కోరుతున్నాం. Thank you. Different ఇందాక మనం చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఒక్క వ్యక్తి ట్రాన్స్పోర్ట్ చేసిన అతను ఆ పర్టికులర్ కన్జ్యూమర్కే చేస్తాడు. ఇప్పుడు మిక్స్ అవుతుంది. It is MDMA ఉన్న అతను కూడా ఇది పాపీ స్ట్రా తీసుకుంటున్నాడు, అంటే డిఫరెంట్ కైండ్ ఆఫ్ మెటీరియల్ కూడా తీసుకుంటున్నాడు. అది మిక్స్ అయింది. So we have to get into the more details. MDMA ఉంటున్నారా అనుకుని ఉండేది, కొంచెం ఉండేది, వాళ్ళు ఇది కూడా తీసుకుంటున్నారు. అట్లా రెండు రకాల కన్జంప్షన్ ఉంది కాబట్టి వీళ్ళు వర్కౌట్ ఇంటరాగేషన్ రిపోర్ట్లు అన్నీ వస్తాయి, వీళ్ళు ఫాలో it up. అంటే ఇది యాక్చువల్లీ మన ఓవర్సీస్ కనెక్టివిటీ ఉండడానికి అవకాశం ఉందని తెలుస్తుంది. కల్టివేషన్ మాత్రం రాజస్థాన్లో అవుతుంది, మధ్యప్రదేశ్ కూడా అవుతుంది. కానీ ఇది మనము ఈ టోటల్ నెట్వర్క్ సోర్స్ ఓన్లీ ఇక్కడి నుంచి వస్తుందా, ఓవర్సీస్ కూడా వస్తుందా అనేది కొన్ని ఇన్ఫర్మేషన్ ఉన్నాయి. దాన్ని హైయర్ లెవెల్ కూడా వర్కౌట్ అవుతుంది దాంట్లో.
Sir, what kind of drug is this poppy straw, sir?
Sorry,
What kind of drug is this poppy straw?
what kind of It is a kind of intoxicant drug which is like any other heroin and all, anything else, it's same way.
Drug.
It's also problem. అంటే ఇందులో ఏంటంటే ఇది న్యాచురల్ ఎవ్రీడే ప్రాసెస్లో కొంచెం కన్జ్యూమ్ చేస్తున్నారు. It is like drinking tea లాగా అయిపోయింది. కన్జ్యూమ్ చేయడంలో దాన్ని టీ మెటీరియల్ చేసి దాన్ని పౌడర్ చేసి దాన్ని డికాక్షన్ కన్జ్యూమ్ చేస్తున్నారు. It is like any other NDPS Act offence.
So what is the price dealing with per gram of these drugs?
It is total worth is 40 lakh rupees. It depends on the consumer demand, like we discussed now. Suppose a person who is in the need of it, he will pay more money. A person who is not in immediate need of it, he may not pay money. But the total worth is that 40 lakh rupees, so whatever we seize now.
Rajasthan వాళ్ళకి
అంటే మనం ఒక పర్టికులర్ అదే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ మనం చెప్పలేము. కాకపోతే ఏంటంటే ఇది మిక్స్ అవుతున్నాయి, అన్ని రకాల డ్రగ్స్ అన్ని రకాల పీపుల్ సప్లై. జనరల్ స్టోర్స్ అయింది ఇప్పుడు ఇది. It's not one particular area కాదు, అన్ని రకాల మెటీరియల్ అన్ని రకాలుగా పీపుల్ కన్జంప్షన్ వస్తుంది. We'll get those facts when we interrogate them.
సిటీలో ఉన్న రాజస్థాన్లో వాళ్ళ కిరాణా షాపులోనే దీన్ని అమ్ముతున్నారు, వాళ్ళే తీసుకొస్తున్నారని.
అంటే నేను ఒక పర్టికులర్ గ్రూప్ ఆఫ్ పీపుల్ కానీ పర్టికులర్ రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళు కానీ నేను క్లియర్గా ఎవిడెన్స్ లేకుండా చెప్పడం సరైనది కాదు. బట్ the సోర్స్లో మనం వచ్చినాయి కొన్ని రూట్స్ ఎవరెవరు వస్తున్నారని మేము దాని మీద అన్రావెల్ చేస్తున్నాము. అది ఒకవేళ అట్లా నిజంగానే ఉంటే మీకు డెఫినెట్గా will come to that.
Sir, మీరు కన్జ్యూమర్స్ని ఐడెంటిఫై చేశారా సార్ ఈ కేసులో?
కన్జ్యూమర్స్ ఇప్పుడు ఇతను ఒకతను కన్జ్యూమర్. ఇతను ఇప్పుడు సన్వాల్ రామ్ అతను ఉన్నాడు, A2 ఉన్నాడు కదా, అతను కన్జ్యూమర్. ఇంకా వేరే వాళ్ళు ఏంటంటే ఇది అమ్మడానికి వేరే వాళ్ళను తీసుకొచ్చే టైంలో మనం పట్టుకున్నాం. వీళ్ళని ఇంటరాక్షన్ ప్రాసెస్లో ఎవరికి అమ్ముతున్నారు, ఎవరికి అమ్మబోతున్నారు, అక్కడి నుంచి మళ్ళీ ఇంత మెటీరియల్ తీసుకున్నాక మళ్ళీ వాళ్ళు ఎవరెవరు స్ప్రెడ్ చేస్తున్నారు అనేది కూడా మనకు తెలుస్తుంది.
కూడా ప్రోడక్ట్ ఎట్లా తెచ్చారు సార్ వీళ్ళు? తెచ్చి ఇంత క్వాంటిటీ ఎట్లా తీసుకొచ్చారు?
ఇది క్వాంటిటీ ఎట్లా అంటే వాళ్ళు బస్సులో తెస్తున్నారు కొన్నిసార్లు, కొన్నిసార్లు వాళ్ళు వచ్చేప్పుడు ట్రైన్ రూట్లో తీసుకొస్తున్నారు, లారీలో తెస్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మోటార్ బైక్స్ మీద కూడా వాళ్ళు డిఫరెంట్ కన్సైన్మెంట్ ఎంత రిక్వైర్మెంట్ ఎంతో దాన్ని బట్టి చేస్తున్నారు. They take adopting different methods, methodology for transportation.
అంటే ఇక్కడ ఏమైనా ఏజెంట్ ఉన్నారు సార్, వాళ్ళు బైక్ మీద ఆర్డర్ చేసి పంపించడానికి?
Certainly supply ఎప్పుడు వస్తుంది, డిమాండ్ ఉంటేనే వస్తుంది. This particular accused Omaram ఇది ఇంతకుముందు కూడా అరెస్ట్ అయ్యాడు, ఇది ఇదే యాక్టివిటీలో ఉన్నాడు ఇతను. వీళ్ళు ఏంటంటే ఇక్కడ వచ్చి చిన్న కవర్ జాబ్ ఏదో ఉంటుంది పని చేస్తూనే ఇతను కార్పెంటర్గా ఉండి రైలింగ్ ఉంటాయి కదా మన అవి ఆ యాక్టివిటీలో ఉన్నాడు. So they have some other job to do, then whenever they kind of demand is there and routine way they are doing it.
Sir, వీళ్ళు ఎవరికి సప్లై చేయాలనుకున్నారు సార్? స్టూడెంట్స్ కా లేకపోతే ఎంప్లాయీస్ కా ఎవరు?
See, this consignment two varieties లో ఉంది. So anyone can be the target, anyone can be the consumer. So we can't specifically say. ఇందాక అడిగారు ఒక పర్టికులర్ గ్రూప్ ఆఫ్ పీపుల్ తీసుకుంటున్నారా షాప్లో పెట్టినారా, అది ఈ టైంలో మేము ఇంకా ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో ఉన్నాము. ఇప్పుడు లేబుల్ చేయలేము ఫలానా వాళ్ళు చేస్తారంటే. మీరు అది థియరీ వచ్చేస్తుంది ఫలానా వాళ్ళే చేస్తున్నారు. అందరిలో అందరు ఉంటారు, అందరిలో గుడ్ పీపుల్ ఉన్నారు, అందరిలో be some people consume it also.
మొదటి నుంచి రాజస్థాన్లో ఎక్కువ ఉన్నారు కదా సార్ ఇక్కడ.
Yeah, certain, because అక్కడ ప్రాక్సిమిటీ బార్డర్ ఉంది కాబట్టి కల్టివేషన్ కూడా అక్కడ ఛాన్స్ ఎక్కువ ఉంది కాబట్టి బార్డరింగ్ మన ఓవర్సీస్ నుంచి కూడా కొన్ని లింక్స్ ద్వారా వచ్చే అవకాశం కూడా ఉంది కాబట్టి ఇది లార్జర్ నెట్వర్క్ ఇదంతా.